ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. పరమశివుడిని పూజించడం వలన సకల కష్టాలు తొలగి మోక్షం లభిస్తుందని హిందూ ధర్మం చెబుతుంది. శివలింగాలలో అత్యంత పవిత్రమైన వాటిలో స్ఫటిక శివలింగం ఒకటి. స్ఫటికం అనేది శుద్ధమైన క్వార్ట్జ్ శిల. ఇది స్వచ్ఛత, పారదర్శకత మరియు సానుకూల శక్తికి ప్రతీక. స్ఫటిక శివలింగాన్ని ఇంట్లో ఉంచి పూజిస్తే అది సాక్షాత్తు ఐశ్వర్యం, ప్రశాంతత మరియు సానుకూలతను ఆకర్షిస్తుందని నమ్మకం. అయితే ఇది కేవలం అలంకరణ వస్తువు కాదు, దేవతామూర్తికి సమానం. కాబట్టి పూజలో కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. స్ఫటికం శక్తిని పెంచే సామర్థ్యం కలిగి ఉంటుంది. దీనిని ఇంట్లో ఉంచడం వలన చుట్టూ ఉన్న నరకాత్మక శక్తి తొలగిపోయి సానుకూల మరియు దైవిక శక్తి ప్రసరిస్తుంది. స్ఫటికం చంద్రగ్రహంతో ముడిపడి ఉంటుంది. దీనిని పూజించడం వలన మనశ్శాంతి, ఏకాగ్రత మరియు భావోద్వేగ స్థిరత్వం లభిస్తాయి. శివలింగం శివ శక్తి యొక్క ఏకత్వానికి ప్రతీక. ఈ లింగాన్ని పూజించడం వలన భార్యాభర్తల మధ్య అన్యోన్యత మరియు కుటుంబంలో శాంతి పెరుగుతాయి. స్ఫటిక శివలింగాన్ని ఇంట్లో ఉంచేటప్పుడు నిర్లక్ష్యం చేయకూడని ముఖ్య నియమాలు ఇప్పుడు తెలుసుకుందాం. శివలింగాన్ని ఎల్లప్పుడూ ఇంటి ఈశాన్య మూలలో లేదా పూజ గదిలో ఉంచాలి. ఈశాన్యం అత్యంత పవిత్రమైన స్థానం మరియు దేవతా స్థానం. లింగాన్ని పడక గదిలో, నేలపైన లేదా మురికిగా ఉన్న ప్రదేశంలో అస్సలు ఉంచకూడదు. శివలింగానికి ప్రతిరోజు జలాభిషేకం చేయడం లేదా కనీసం శుద్ధ జలంతో శుభ్రం చేయడం తప్పనిసరి. శివలింగానికి అభిషేకం లేకుండా మరియు పూజ లేకుండా ఉంచడం అశుభకరం. దీనిని నిరంతరం శక్తివంతగా ఉంచడానికి నిత్య పూజ అవసరం. ఇంట్లో పూజించేందుకు ఎంచుకునే శివలింగం యొక్క పరిమాణం బొటనవేలు పరిమాణం కంటే పెద్దదిగా ఉండకూడదు. పెద్ద లింగాలకు ఆలయాలలో చేసే విధంగా నిరంతర ఆరాధన అవసరం. లింగం పరిమాణం పెద్దదైతే దానిని పూజించడంలో చిన్న పొరపాటు జరిగినా అది ఇంట్లో ప్రతికూల ప్రభావాన్ని చూపవచ్చు. శివలింగానికి గంధం, బిల్వపత్రాలు, పాలు లేదా నీటితో అభిషేకం చేసి దానికి చందనం లేదా భస్మం పూయడం ద్వారా శివుడి అనుగ్రహం లభిస్తుంది. శివలింగాన్ని ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. దానిపైన కనీసం ఒక బిల్వపత్రం లేదా పూల రేఖ అయినా ఉంచేలా చూసుకోవాలి. ఈ నియమాలను పాటించడం ద్వారా స్ఫటిక శివలింగం మీ ఇంటికి సంపద, ఆరోగ్యం మరియు ప్రశాంతతను తీసుకువచ్చే దివ్య సాధనంగా మారుతుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.